Hello అండి. ఈరోజు మనం వైజాగ్‌లో ఉన్న ఆర్‌కే beachకి వచ్చాము. యాక్చువల్‌గా నేనిది నోవోటెల్ హోటల్ డౌన్ నుంచి చూపెడుతున్నాననమాట. ఫస్ట్ అటు నుంచి వచ్చి లెఫ్ట్ ఎళ్తే ఆర్‌కే beach వస్తుంది. ఫస్ట్ అయితే రైట్ సైడ్ ఒకసారి చూపెడతాను. యాక్చువల్‌గా ఈ రైట్ సైడ్ స్టార్టింగ్ వచ్చి చిల్డ్రన్ పార్క్ ఉంటుంది. ఆ తర్వాత చాలా పెద్ద స్పేస్ ఉంటుందన్నమాట. క్రికెట్ అది ఆడుకుంటారు. అండ్ ఈవినింగ్ అయితే మంచిగా చిల్ అవ్వడానికి ప్లేస్ అది చాలా బాగుంటుంది. అండ్ అట్లా జస్ట్ డ్రైవ్‌కి వెళ్ళి అటు నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ అసలు beachలో ఏం చూడొచ్చు, అసలు మస్ట్ చూడాల్సింది beachలో ఏంటి అనేవి కూడా నేను కవర్ చేశాను. సో నాతో పాటు మీరు కూడా చక్కగా డ్రైవ్ ఎంజాయ్ చేయండి. ఏం లేదు, జస్ట్ ఫాస్ట్గానే చూపెడతాను ఫస్ట్ అంతా. తర్వాత అసలు స్పెసిఫిక్గా చూడాల్సినవి beachలో త్రీ ప్లేసెస్ ఉన్నాయన్నమాట, వాటిని కవర్ చేశాను అనమాట. సో ఈ లెఫ్ట్ సైడ్ ఎందుకు వచ్చానంటే ఫస్ట్ ఇక్కడ మంచిగా అసలు beach సైడ్ కృష్ణుడు చేతులు విత్ ఫ్లూట్, చక్రము, కృష్ణుడు టెంపుల్ చాలా బాగుందండి. అంటే సీనిక్గా ఉందన్నమాట. అంటే ఆగి చూసే అంత ఏం లేదు కాబట్టి జస్ట్ డ్రైవే ఒకసారి చూస్తారని చెప్పి అంతే. ఈ ఇవన్నీ ఏంటంటే డిస్ప్లే లాగా అక్కడక్కడ పెట్టారనమాట. చాలా బాగున్నాయి. అసలు డ్రైవ్కి వచ్చి చాలా డేస్ అయింది. Because summer కదా, సమ్మర్లో అసలు బయటికి రావాలంటేనే భయమేస్తుంది. యాక్చువల్గా టూ త్రీ డేస్ నుంచి ఫుల్ వర్షాలు పడుతున్నాయి అన్నమాట. సో ఆ వర్షాలకి కొంచెం కూల్ అయినట్టు అనిపించింది. మరీ ఇన్ని డేస్ నుంచి ఇంట్లో ఉన్నాం కదా అని చెప్పి సండే వచ్చానన్నమాట ఇట్లాగా మార్నింగ్. చాలా అంటే చాలా బాగుంది. ఇన్ని రోజులు ఎండ తర్వాత కొంచెం కూలింగ్ అనిపించింది అనమాట. అందుకనే జస్ట్ ఒకసారి వీడియో తీద్దాం, జస్ట్ డ్రైవ్కే కదా అని చెప్పి అనుకున్నాను. అందుకనే ఈ వీడియో చేశాను అనమాట. ఇక్కడ వచ్చి ఇక్కడ నుంచి మనకి ఆర్కే beach స్టార్ట్ అవుతుంది. బస్ స్టాండ్ అయితే ఆర్కే beach ఇదే. సో ఈ బస్ స్టాండ్ వెనకాతలే రామకృష్ణ మిషనరీస్ ఉంటాయన్నమాట. ఆ లైబ్రరీ చాలా బాగుంటుందండి. పక్కన మనకి కాళీమాత టెంపుల్, శివాలయం ఉంటుంది. దాని పక్కన మనకి మత్స్యదర్శిని ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా టైం ఉంటే మాత్రం మస్ట్ చూడొచ్చండి. ఎందుకంటే అసలు beachలో అంటే అందరూ క్యాజువల్గా beach చూసేసుకుంటూ వెళ్ళిపోతారు. బట్ ఈ beach రోడ్లోనే చూడడానికి చాలా ఉన్నాయి. చూడాలి అనుకుంటే మార్నింగ్ స్టార్ట్ చేసి ఈవినింగ్ వరకు కూడా చూడొచ్చు అనమాట. అన్ని ఉన్నాయి చూడడానికి. అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేద్దామనే జస్ట్ ట్రై చేస్తున్నాను ఈ వీడియో, అంతేగాని మీకు తెలియదు అని కాదు, నాకే తెలుసు అని కాదు. ఫస్ట్ అయితే రామకృష్ణ మిషనరీస్ చూడండి. Because అది లైబ్రరీయే కాకుండా పైన ఆయన లైఫ్ స్టైల్ అంటే లైక్ లైఫ్ హిస్టరీకి సంబంధించినట్టుగా ఒక గ్యాలరీలా పెట్టారు. చాలా బాగుంది. తర్వాత కాళీమాత టెంపుల్ దర్శనం చేసుకోండి, తర్వాత శివాలయం దర్శనం చేసుకోండి, చక్కగా కొంచెం సేపు beachలో ఆడుకోండి. తర్వాత కొంచెం ముందరకు వస్తే ఏంటి అంటే మత్స్యదర్శిని ఉంటుంది. అక్కడ ఏంటంటే different different types of fishes ఉంటాయి. దాని మీద కాఫీ షాప్ చాలా బాగుంటుంది కాఫీ. అండ్ కిందన చిన్న షాపింగ్ ఉంటుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దానికి కూడా వెళ్ళొచ్చు. కాకపోతే మస్ట్ చూడాల్సిన లిస్ట్లో అయితే అది లేదు. మస్ట్ చూడాల్సిన లిస్ట్లో అయితే నేను ముందు చెప్పిన రామకృష్ణ మిషనరీస్ ఉంది అండ్ టెంపుల్స్ రెండు ఉన్నాయన్నమాట. మత్స్యదర్శిని అనేది జస్ట్ టైం పాస్. ఆ టెంపుల్స్ రెండు తర్వాత కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉండే ఎగ్జిబిషన్ ఉంటుందన్నమాట. అది జస్ట్ షాపింగ్ అనమాట. ఎప్పుడైనా అలా ఉంటూనే ఉంటుంది. అందుకనే అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దానికి కూడా వెళ్ళొచ్చు. అండ్ ఇంక ఇదంతా జస్ట్ వాకింగ్ చేసుకోవడానికి వాటికి. ఆ తర్వాత ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంటుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉంటే అందులో కూడా మనం వెళ్ళొచ్చు, ప్రాబ్లం లేదు. అండ్ ఇంకొకటి వచ్చి దాని తర్వాత మనకి ఇక్కడ యోగా village ఉంటుంది. యోగా village లో యాక్చువల్గా చాలా అంటే చాలా మంచి ట్రీట్మెంట్స్ అవి కూడా మనకి ఇది ఉంటాయి అన్నమాట. సో వైజాగ్లో అంటే భీమిలి ఒకటి అండ్ ఇదొకటి అనమాట. యోగా విలేజెస్ రెండు సెంటర్స్ అంటే అండర్ ఏయు రన్ చేస్తున్నవి అని చెప్పచ్చు. దాని తర్వాత నుంచి మనం ఇక్కడ మస్ట్ చూడాల్సినవి ఈ కుర్సురా సబ్మెరైన్ అనమాట. కుర్సురా సబ్మెరైన్, తర్వాత ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియము అండ్ ఇంకొకటి సీ హ్యారియర్ అని చెప్పి కొత్తగా పెట్టారనమాట. అది ఆ మూడు ఇప్పుడు నేను లోపలికి వెళ్ళి అయితే ఎక్స్ప్లోర్ చేయను కానీ because అంత పొద్దున్నే ఎవరు ఓపెన్ చేయరు. అందుకనే జస్ట్ మీకు బయట నుంచి మొత్తం అంతా ఇది ఎంత ప్లేస్ దీనికి అలాట్ చేశారు అండ్ దీని మెయింటెనెన్స్ అది ఎట్లా ఉంది అదంతా చూపెడుతున్నాను అంతే. మరి లోపలికి వెళ్ళి అయితే ఎక్స్ప్లోర్ చేయట్లే, బట్ దీనికైతే లోపలికి వెళ్తే చాలా బాగుంటుంది. అండ్ దీనికి టికెట్ కూడా ఉంటుంది, దీనికి టికెట్ ఉంటుంది అండ్ ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియంకి కూడా ఉంటుంది. సీ హ్యారియర్కి నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఇఫ్ మీకు చూడాలి అనుకుంటే నాకు కమెంట్ చేయండి, ష్యూర్గా నేను వెళ్ళి ఇవంతా కూడా వీడియో తీసి నేను మీకు అప్లోడ్ చేస్తాను. లేదు ఆల్రెడీ మేము చూసేసాం అనుకునే వాళ్ళు కూడా కమెంట్ చేయొచ్చు, ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి. అండ్ ఇప్పుడైతే మన వీడియోలోకి వచ్చేద్దాము. ఈ సబ్మెరైన్ గురించి ఏంటి అంటే చాలా చాలా స్టోరీస్ ఉన్నాయన్నమాట. అండ్ ఇదైతే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. బట్ దీనికి ఇన్కమ్ అది అంత వస్తుందో లేదో తెలియదు కానీ దీనికి ఎవ్రీ ఇయర్ అయితే ఏదో ఒక మెయింటెనెన్స్ ఉంటూనే ఉంటుంది. కాకపోతే చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు అన్నమాట. beach సైడ్ ఉండడమే, ఎందుకంటే ఎప్పుడు కోత వచ్చేస్తూ ఉంటుంది, అంటే కట్ అయిపోతూ ఉంటుంది అనమాట. సముద్రం లాగేస్తూ ఉంటుంది, మళ్ళీ ఇది రీకన్స్ట్రక్ట్ చేస్తారు. ఇది beach లో పెట్టిన ఫస్ట్ థింగ్ అనమాట. దీని తర్వాత వచ్చిందే air craft museum, air craft museum తర్వాత వచ్చిందే సీ హ్యారియర్ అనమాట. సో ఇప్పుడు మనము సీ హ్యారియర్ చూద్దాం. Because ఈ మ్యూజియం నుంచి యూ తీసుకుంటే ఫస్ట్ మనకి సీ హ్యారియరే వస్తుంది. లేదు you museum నుంచి స్ట్రైట్గా రోడ్ క్రాస్ చేస్తే ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియం వస్తుంది అనమాట. నేను జస్ట్ ఇట్లా ఇదంతా చూపెడదామని ఈ మ్యూజియం నుంచి లైక్ సబ్మెరీన్ మ్యూజియం నుంచి ఇట్లాగా యూ తీసుకొని సీ హ్యారియర్ వైపు వచ్చి సీ హ్యారియర్ నుంచి స్లోగా వెళ్ళి అక్కడ ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియం దగ్గర ఆగుదామని ప్లానింగ్ అనమాట. సో ఇదేంటి అంటే ఓపెనింగ్ టైంలో తీసిన వీడియో, ఆ రోజే ఓపెన్ చేస్తున్నారు అనమాట. నేను జస్ట్ వాక్కి వెళ్ళాను. ఇందాక తీసింది జస్ట్ డ్రైవే తీసాను మొత్తం beach అంతా. ఈ పార్ట్స్ అన్నీ ఏంటంటే ప్రీవియస్గా నేను ఈ టాపిక్స్ మీద స్పెసిఫిక్గా వీడియో చేద్దాము అని తీసిన క్లిప్స్ అనమాట. అవి యాక్చువల్గా నేను ఎట్లాగూ ఇది డ్రైవ్ తీసుకుంటున్నాను కదా, సరే డ్రైవ్ హాఫ్లో ఆపేసి ఈ క్లిప్స్ అన్ని యాడ్ చేద్దాము, బాగుంటుంది కొంచెం వాళ్ళకు కూడా, ఇంకెలాగూ తీసాను, ఎట్లాగూ నేను ఇదైతే తీయట్లేదు కదా, అట్లీస్ట్ దీనికైనా యూజ్ అవుతుంది కదా అని నేను ఆ క్లిప్ ఆన్స్ యాడ్ చేస్తాను అనమాట.
హోప్ ఇది మీకు నచ్చుతుంది అని అనుకుని యాడ్ చేశాను. సో సీ హ్యారియర్ మ్యూజియం అట్లా ఉంటుంది. దాని నుంచి కొంచెం ఫ్యూ స్టెప్స్ వేస్తే మనకి ఇక్కడ ఈ ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియం అనేది ఉంటుంది. ఇదైతే అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. సీ హ్యారియర్ మ్యూజియం నేను వెళ్ళలేదు కాబట్టి సబ్మెరైన్ కన్నా నాకు ఈ ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియమే నచ్చింది. మనకి చక్కగా లైక్ ఫ్లైట్లోకి వెళ్ళి ఎట్లా ఉంటుంది అని అన్నీ క్లియర్గా ఉంటాయి అన్నమాట. అండ్ బయట అయితే ఈవినింగ్స్ ఫుల్ క్రౌడ్. ఇక్కడ ఉన్న I love Vizag photos తీసుకోవడానికి. అండ్ ఇక్కడ నైట్ చాలా బాగుంటుంది ప్లేసు, అందుకనే. అండ్ సబ్మెరైన్ మ్యూజియం దగ్గర కూడా నైట్ వ్యూ చాలా చాలా బాగుంటుంది. అసలు beach అంటేనే వ్యూ కోసం కాబట్టి అసలు ఎప్పుడు వైజాగ్ beach అయితే నేను ఖాళీగా చూడలేదు, ఎక్సెప్ట్ సమ్మర్ ఆఫ్టర్నూన్స్. అప్పుడు కూడా ఎవరో ఒకళ్ళు ఉంటారనమాట. సో ఇక్కడ నుంచి ఇంకా చూసేది ఏమీ లేదు, అందుకనే నేను డ్రైవ్ చేసేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. అండ్ ఇక్కడ ఒకటి ఉంటుందన్నమాట. అది యాక్చువల్గా ఏంటంటే మన ఇండియన్ గవర్నమెంట్కి సంబంధించింది. దీని తర్వాత విక్టరీ ఇది అనమాట. దీని తర్వాత వచ్చి వైఎంసీఏ. వైఎంసీఏ అనేది ఏంటి అంటే యూత్ హాస్టల్ లాంటిది అనమాట. అది అక్కడ ల్యాండ్ మార్క్ కింద యూస్ చేస్తారు. beach లో ఎక్కడున్నావు అని అడిగితే వైఎంసీఏ దగ్గర ఉన్నా, లేదంటే ఇక్కడ ఈ మ్యూజియం దగ్గర ఉన్న, ఇట్లాంటివి కాళీమాత టెంపుల్ దగ్గర ఉన్న, ఇవన్నీ కూడా ఏంటంటే ల్యాండ్ మార్క్స్ లాగా ప్రింట్ అయిపోయాయి అనమాట. సో బేసిక్గా చూస్తారు, ఆ స్పాట్స్లోనే ఎక్కువ మంది జనాలు ఉంటారనమాట. ఆ వైఎంసీఏ దాటిన తర్వాత ఏదైతే మీకు సబ్మెరైన్ పార్ట్ లాగా అనిపించిందో అక్కడ మనకి వైజాగ్ మ్యూజియం ఉంటుంది. మ్యూజియం కూడా చాలా బాగుంటుంది. నేను చిన్నప్పటి నుంచి ఎన్నిసార్లు వెళ్ళానో నాకే తెలియదు. ఎవ్రీ టైము ఎవ్రీ వీకు తీసుకెళ్ళేవారు అనమాట మా పేరెంట్స్. అన్నిసార్లు వెళ్ళా. అండ్ ఫైనల్గా మనం అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఇక్కడ మనకి ఒక సర్కిల్లా ఉంటుంది, అక్కడ యూ తీసుకోవచ్చు అనమాట. అక్కడ మనకి అల్లూరి సీతారామరాజు స్టాచ్యూ పెట్టారు. అక్కడి నుంచి కొంచెం ముందరికెళ్తే వుడా పార్క్ ఉంటుంది. ఆ వుడా పార్క్ కూడా మీకు వీడియో కావాలి అనుకుంటే నాకు కమెంట్ చేయండి, నేను అది కూడా వెళ్ళి ఎక్స్ప్లోర్ చేస్తాను మీకోసము. వుడా పార్క్ ఒకటి ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాను ఎప్పటి నుంచో. అండ్ కైలాసగిరి, ఆ రెండు అనమాట. అంటే చూస్తాను అంటే ఎఫర్ట్ పెట్టొచ్చు అని నేను అంత ఇంట్రెస్ట్ చూపెట్టట్లేదు. ఎవరికైనా చూడాలి అని నిజంగా అనిపిస్తే నాకు టెన్ కమెంట్స్ వచ్చినా చాలు. ఈ వుడా పార్క్ అండ్ కైలాసగిరి కూడా నేను కవర్ చేయడానికి ట్రై చేస్తా, కంప్లీట్ టూర్ పెడతానమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే వీడియోస్ పెడుతున్నాను కానీ అంత రీచ్ రావట్లేదు అనమాట. సో నేను ఎందుకు ఇంత కష్టపడాలి అన్న ఒక థాట్ కూడా వచ్చేస్తుంది ఒక టైంలో. బట్ ఏంటి అంటే నేను ఇది టైంపాస్ కోసం పెట్టాను కాబట్టి మళ్ళీ రియలైజ్ అయ్యి, యా నేను ఇది జస్ట్ ఫన్ కోసం పెట్టా, ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది కదా అని చెప్పి పెట్టాను కదా అని మళ్ళీ రియలైజ్ అయ్యి మళ్ళీ వీడియోస్ అవన్నీ కూడా ఇంట్రెస్ట్గా చేయడానికి ట్రై చేస్తున్నాను. సో హోప్ ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను, అంత సోది కూడా కొట్టలేదని అనుకుంటున్నాను.
హోప్ ఇది మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. అండ్ వైజాగ్లో beach లో చూడడానికైతే మెయిన్గా ఇవే. ఇంకా ఏమైనా మిస్ చేశాను అంటే ప్లీజ్ let me no. నేను అవి కూడా నెక్స్ట్ టైం కవర్ చేయడానికి ట్రై చేస్తా. ఇదైతే జస్ట్ క్యాజువల్ వీడియో. నాకేంటి అంటే జస్ట్ చాలా రోజుల తర్వాత బయటకు వచ్చాను కదా అని చెప్పి జస్ట్ ఒక రైడ్ లాగా చేద్దాము. ఎప్పుడు నేను walk with మీయే చేస్తాను. అంటే ఆ ట్యాగ్ పెట్టాను కానీ ఎప్పుడు నేను నడుస్తూ అన్ని ఎప్పుడు ఏ వ్లాగ్ చేసినా కూడా నడుస్తూ చూపెడుతూ ఉంటాను కదా. ఈసారి కొత్తగా ఇట్లాగా డ్రైవ్ చేస్తూ చూపెడదాము, ఎట్లా ఉంటుందో, కొత్తగా ఉంటుంది కదా. ఎందుకంటే కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉంటేనే కదా మనకు కూడా కొంచెం రిఫ్రెషింగ్గా ఉంటుంది. నేను యాక్చువల్గా ఛానల్ పెట్టింది devotional వీడియోస్ చేయడానికి మాత్రమేనమాట. devotional అండ్ మ్యూజికల్ వీడియోస్ చేయడానికి. బట్ ఓన్లీ devotional music అంటే అందరికీ బోర్ కొడుతుంది కదా అని కొత్త కొత్తగా ట్రై చేస్తున్నాను. లైక్ cooking, వ్లాగింగ్ అండ్ travel ది అన్నీ కూడా పెడుతున్నాను అనమాట. Because devotional నచ్చిన వాళ్ళు devotional చూస్తారు, travel నచ్చిన వాళ్ళు travel చూస్తారు, వ్లాగింగ్ నచ్చిన వాళ్ళు వ్లాగింగ్ చూస్తారు, cooking నచ్చిన వాళ్ళు cooking చూస్తారు. సో అట్లా అన్నమాట. అందుకని నేను మల్టిపుల్ ట్రై చేస్తున్నాను. సో నేను ఎప్పటి నుంచో ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను. నేను నా ఛానల్లో చాలా వెరైటీ ఆఫ్ వీడియోస్ పెడుతున్నాను కదా. నేను చేసిన అన్ని వీడియోస్లో మీకు ఏ కేటగిరీ వీడియోస్ నచ్చాయో let me know in the comment section. నాకు కమెంట్ చేసి చెప్పండి. నాకు అసలు ఏ జోనర్ని సెలెక్ట్ చేసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. నేనైతే devotional జోనర్ని అయితే వదిలిపెట్టానులేండి, because నేను అసలు స్టార్ట్ చేసిందే దానికోసం అని చెప్పాను కదా. So let me know in the comment section A genre నేను మంచిగా ఎక్స్ప్లోర్ చేస్తున్నాను, ఏ జోనరు నాకు సెట్ అవుతుంది అది కూడా కమెంట్ చేయండి. ఓకే గాయ్స్, beach ని ఎంజాయ్ చేయండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. నమస్తే అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.